కార్మికులు తన రక్త తర్పణం చేసి సాధించిన హక్కులు, కార్మిక చట్టాలు ఉన్నాయి. వాటిని ఇరవై తొమ్మిది చట్టాలను తీసేసి నాలుగు కోట్లుగా ఇది రెండు వేల రెండులోనే అప్పుడు ఆలోచన చేసింది. కానీ దాని తర్వాత కమ్యూనిస్టులు బలపరిచిన యూపీఏ ప్రభుత్వం రావడం వల్ల అది సాధ్యపడింది. కానీ ఈరోజు రెండోసారి మూడోసారి గెలిచిన తర్వాత ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి ధైర్యం వచ్చింది. వీళ్ళు పెట్టుబడిదారుల ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరైతే ప్రజా ప్రజల కొరకు వచ్చిన ప్రభుత్వం ఉంటుందో అది ప్రజల బాగు కోసం, కార్మికుల బాగు కోసం, మహిళల బాగు కోసం, రైతుల బాగు కోసం, ప్రజల బాగు కోసం పనిచేస్తుంది. కానీ ఈ కేంద్ర కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పనిచేస్తున్నది మొత్తం గుజరాతీల కోసము, వారి స్నేహితులైన ఆదాని అంబానీల కోసం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే మనం ఇక్కడనే చూసుకుంటే ఇక్కడ పక్కన ఫ్యాక్టరీలు కూడా ఈ ఆదాని ప్రభుత్వం రావడం, ఈ ఆదాని టేక్ ఓవర్ తీసుకోవడం, దాని తర్వాత కార్మికులపై కక్ష సాధింపులు మొదలు కావడం, ఇవన్నీ చూస్తుంటే ఈ ఇప్పుడు కొత్త చట్టాల లోపల యూనియన్లు ఉండే హక్కు లేదు. కార్మికులు తన కష్టం గురించి, తన హక్కుల గురించి గురించి మాట్లాడే అధికారం లేకుండా ఏదైతే కార్మిక వ్యతిరేక చట్ట కోడ్లను తీసుకొని వచ్చిందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.